హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే నేను ఒక హెల్దీ దోశ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవడానికి ముఖ్యంగా చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలంటే అసలు ఫుడ్ కంప్లీట్గా మానేస్తూ ఉంటారు కదా చాలా మంది. అలా మానేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయండి. అలా కాకుండా మనం తింటూనే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. అది ఎలాగంటే అది కూడా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇవాళ జొన్న దోశ ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది జొన్న రొట్టె చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. ఎన్నిసార్లు ట్రై చేసామండి, రావట్లేదు అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా దోశలాగా ప్రిపేర్ చేసుకోండి. దోశలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. దాదాపు చాలా మంది దోశలు అంటే లైక్ చేస్తారు కదా. మరి జొన్నలతో ఇలా హెల్తీగా దోశ చేసుకున్నారనుకోండి, హెల్తీగా ఉంటుంది, ప్లస్ మనకి వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు రైస్ తినకుండా ఇలా జొన్నలతో దోశ చేయొచ్చు. అంతేకాకుండా ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నైట్ పిండి ప్రిపేర్ చేసి ఫర్మెంటేషన్ చేసుకున్నాను. మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి మీకు ఈ దోశ ఎలా వస్తుంది అనేది నేను చూపిస్తాను. చాలా మంది జొన్నలతో దోశలు ఎలా ఉంటాయి అనుకుంటారు కదా, నిజంగా చాలా బాగుంటాయి. మరి ఎలా ఉంటాయో లేట్ చేయకుండా చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి వచ్చేసి 2 కప్పులు జొన్నలు తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ తెల్ల జొన్నలే తీసుకుంటున్నాను. దీనికి వచ్చేసి 1 cup brown rice. Brown rice ప్లేస్లో వైట్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. హెల్దీగా కావాలనుకుంటే బ్రౌన్ రైస్ యాడ్ చేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వైట్ రైస్ ఎక్కువ తినకూడదు కదా, అలాంటప్పుడు ఇలా బ్రౌన్ రైస్ యూజ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులోకి ఓ 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూను మెంతులు. ఇవన్నీ వచ్చేసి ఫస్ట్ 2-3 సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. శుభ్రంగా 3 సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు మినపప్పు యాడ్ చేసుకోవాలి. జొన్నలు బ్రౌన్ రైస్ రెండు కలిపి 3 కప్పులు తీసుకున్నాము. దీనికి 1 కప్పు మినపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీటి కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసుకుందాము. వీటిని కూడా 3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి పెట్టేశాను. ఇవి రెండు కూడా మనము సైడ్కి పెట్టేసుకుందాము. మినిమం అంటే 6 to 7 hours బాగా నానాలి. జొన్నలు ఎంత బాగా నానితే పిండి ఎంత బాగా వస్తుందండి. కాబట్టి ఒక 6 అవర్స్ అలా సైడ్కి పెట్టేసుకుందాము. పొద్దున్నే నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ రుబ్బేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
7 అవర్స్ తర్వాత ఇప్పుడు ఇంకా పిండి రుబ్బేసుకుందాము.
ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి కడిగేసి అప్పుడు రుబ్బుకుంటే బాగుంటుంది. నీళ్ళైతే వంపేసుకున్నాను. ఇక్కడ జొన్నలు అలాగే బ్రౌన్ రైస్ నానబెట్టేసుకున్నాం కదా, ఇందులోకి ఒక అరకప్పు వరకు అటుకులు యాడ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మినప్పప్పు గ్రైండర్కి వేసేస్తున్నాను.
గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసి తర్వాత పప్పు యాడ్ చేసుకోండి. అలాగే బియ్యంలో ఉన్నటువంటి వాటర్ కూడా వంపేసుకొని ఇవి కూడా యాడ్ చేసేసుకుంటే అన్నీ బాగా మెదిగిపోతాయి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే రుబ్బుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనము దోశ కానీ ఇడ్లీ కానీ వేసేటప్పుడు అప్పుడు వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. పిండి అయితే బాగా మెదిగిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసి ఇంకా దీన్ని నేను వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను.
గ్రైండర్లో అంతా నేను 2 గిన్నెల్లోకి యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది
ఒకటి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది వచ్చేసి రేపు మార్నింగ్ వాడుకోవడానికి ఉంటుంది. అంతా బయట పెట్టేస్తే ఎక్కువగా పులిసిపోతుందండి. కాబట్టి మనం ఎంత వాడుకుంటామో అది సపరేట్ గిన్నెలోకి తీసేసుకొని ఇది బయట పెట్టేసుకోండి, ఫర్మెంటేషన్ అవుతుంది. పిండి అంతా ఒకసారి ఇలా బాగా చేత్తోటి ఇలా బాగా మిక్స్ చేయాలి. నేను కొంచెం గట్టిగానే చేసుకున్నాను పిండి, ఎందుకంటే దీంతో ఇడ్లీ కూడా వేసేసుకోవచ్చు. ఇలా చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని అయితే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎక్కువ ఫర్మెంటేషన్ అవ్వదనమాట. మళ్ళీ మనం ఎప్పుడైతే వాడుకుంటామో ఆ ముందు రోజు నైట్ తీసి బయటకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రేపు వాడుకోవడానికి సపరేట్గా వేరే గిన్నెలో యాడ్ చేశాను. చేత్తో అంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ ఆ పిండి ఎలా ఉందనేది చూపిస్తాను. మీకు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. చూసారా, పిండి అనేది ఫర్మెంటేషన్ ఎంత బాగా అయింది కదా, పిండి ఎంత బాగా ఉబ్బింది. మీకు ఇప్పుడు గరిటెతో కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉండేది గుల్ల గుల్లగా పిండి. చాలా బాగా వస్తుంది తెలుసా. ఇలా మీకు చూస్తుంటేనే తెలిసిపోయింది కదా పిండి అనేది ఎంత బాగా వచ్చిందనేది. చూసారా, నురగ నురగగా ఉందన్నమాట పిండి. ఇలా ఉంటే మనకి దోశలు చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండి బాగా మిక్స్ చేసుకుందాము. మీకు ఈ దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీ ఉండాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోండి. ఇదే పిండితో ఎన్ని రకాల దోశలు వేయచ్చు తెలుసా? నార్మల్ ప్లెయిన్ దోశ వేయచ్చు, ఆనియన్ దోశ వేయచ్చు, మసాలా దోశ వేయచ్చు, ఎగ్ దోశ వేయచ్చు. మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, ఇంకా దోశ వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ముందుగానే స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ దోశ ప్యాన్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని దీనిపైన కొద్దిగా వాటర్ అలా స్ప్రింకిల్ చేయండి. దోశలు నిజంగా చాలా బాగా వస్తాయి. హోటల్స్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తుంటారు, నేనైతే చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మన దోశ బ్యాటర్ని వేసేసుకొని మనకి ఏ సైజు కావాలో, ఎంత మందంగా పల్చగా కావాలంటే అలా దోశలు వేసేసుకోవచ్చు. అంతా మన చేతుల్లోనే ఉంది ఇప్పుడు దోశలు ప్రిపేర్ చేయడం. చూసారా, దోశ అనేది ఎంత బాగా వస్తుంది కదా, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోండి, లేదా నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. దోశ ఒక సైడ్ కాలినట్టుగా మనకి పైన చూసి తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఎడ్జెస్ అంతా లూజ్ చేసేసుకొని దోశని రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాము. చూసారా ఎంత బాగా ఫ్రై అయింది దోశ. మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి జొన్నలతో దోశ. ఇంకా నార్మల్ దోశ అస్సలు చేయరు. మళ్ళీ టేస్ట్ బాగుండి మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నప్పుడు నార్మల్ దోశ ఎందుకు ప్రిపేర్ చేసుకుంటాం కదా మనం కూడా. నార్మల్ దోశలో ఎన్ని వెరైటీస్ చేసుకుంటామో ఇందులో కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా దోశ పైన పల్లి పొడి వేసుకొని తిన్నారా? నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. ఇలా పల్లి పొడి వేసేసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా. అన్ని దోశల కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఫస్ట్ దోశ ఏ రకంగా తిన్నా కూడా సెకండ్ దోశ మాత్రం ఎగ్ దోశ కంపల్సరీ ఉండాలి అందరికీ. మా పిల్లలకైతే ఎగ్ దోశ అంటే చాలా ఇష్టము.
మా పిల్లలకైతే ఎర్రకారం కంపల్సరీ ఉండాలండి. ఎర్రకారం అప్లై చేసిన తర్వాత ఇలా ఎగ్ వేస్తే ఆ టేస్ట్ చాలా ఇష్టం వాళ్ళకు. డైలీ ఒక ఎగ్ అయితే ప్రతి ఒక్కరూ తినండి, హెల్త్కి చాలా మంచిది. ఏ రూపంగా తిన్నా పర్వాలేదన్నమాట. అంతే చూసారండి, ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మనం ఎన్ని రకాల దోశలైనా వేసేసుకోవచ్చు. మనకి ఎలా ఇష్టం అంటే అలా వేసుకోవచ్చు. దీన్నే ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు తెలుసా. ఇలా పల్లి చట్నీ కానీ లేదా పల్లి పొడితో కానీ తింటే చాలా బాగుంటుంది. పల్లి పొడిలోకి నెయ్యి వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది ఇది.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూసారా, హెల్దీ దోశ ఎంత సింపుల్గా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇలా పల్లి చట్నీతో కానీ ఇలా పొడితో కానీ మీకు ఏది ఇష్టమైతే అది, అల్లం చట్నీతో కానీ చాలా బాగుంటుంది. ఎగ్ దోశ ఒక్క దోశ తింటే చాలండి, ఫుల్ అయిపోతుంది. ఇలా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇలా ఒక్క ఎగ్ దోశ వేసుకున్నారనుకోండి, ప్రోటీన్స్ వచ్చేస్తుంది, ఫైబర్ వచ్చేస్తుంది, మనకి వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎగ్ దోశ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఎగ్ దోశ ఇష్టము? చాలా అంటే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్గా ఉంది అసలు. వైట్ రైస్ వాడకుండా ఇలా బ్రౌన్ రైస్ వాడారనుకోండి, వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా బ్రౌన్ రైస్ తినాలంటే చాలా మంది ఇష్టపడరు కదా, ఎందుకంటే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇలా దోశల్లో వేసేసుకోండి, మనకి టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి కదా. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా కూడా. దోశలు ఎప్పుడు నార్మల్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి, హెల్త్కి చాలా మంచిది. మామూలుగా వైట్ రైస్ తినే కంటే ఇలా జొన్నలు, బ్రౌన్ రైస్ ఇంకా డిఫరెంట్గా చాలా వేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. మరి మీకు నచ్చింది ఆ వీడియో? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.